Tollywood star heroine Samantha పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాము. అయితే సమంత తన పెళ్లి తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆమె ప్రేమించి పెళ్లి చేసుకునే డైరెక్టర్ రాజ్ నిడుమోలు గురించి మాత్రం ప్రతి విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ వచ్చింది. అలాంటి రాజ్ నిడుమోలు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, అతడి కుటుంబ నేపథ్యం, అతడి తల్లిదండ్రులు ఎవరు, ఇలా ఎన్నో వివరాలు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే రాజ్ నిడుమోలు సమంతాలది ఇద్దరు ముందు స్నేహం. ఫ్యామిలీ మ్యాన్ 2 షూటింగ్ సమయంలోనే ఇద్దరి మధ్య స్నేహం, ఆ తర్వాత ప్రేమగా మారడం, కొన్నేళ్ల పాటు డేటింగ్ చేసుకుని ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకున్న వైనం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే స్నేహము మరియు ఒకరినొకరు అర్థం చేసుకున్న నేపథ్యంలోనే వీళ్ళిద్దరు మాత్రమే కాదు, ఇరు కుటుంబాల మధ్య కూడా మంచి అవగాహన పెరిగింది అని అంటున్నారు అంతా. అలాంటి నేపథ్యంలోనే రాజ్ నిడుమూరికి ఒక సిస్టర్ కూడా ఉంది. ఇక ఆవిడ పేరు శీతల్ నిడుమూరు. ఆవిడతో సమంతకి మంచి ఫ్రెండ్షిప్ ఉందట. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన పెళ్లి తర్వాత తన సిస్టర్ లాతో కలిసి ఉన్న ఫోటోలని షేర్ చేస్తూ ఆవిడ పెట్టిన ఎమోషనల్ పోస్ట్కి కదిలిపోతూ, నీలాంటి ఫ్రెండ్ ఒకళ్ళు నా జీవితంలో ఉండడం నిజంగా నా అదృష్టం అంటూ సమంత స్పెషల్గా రాజ్ నిడుమోలు సిస్టర్ అయిన శీతల్ నిడుమోలు గురించి మాట్లాడిన తీరు కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదిలా ఉంటే మరి రాజ్ నిడుమోలు సిస్టర్ శీతల్ నిడుమోలు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె ఎక్కడ ఉంటుందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజ్ నిడుమోలు తల్లిదండ్రులు, తండ్రి పేరు కృష్ణా నిడుమోలు, తల్లి పేరు రమారత్నాకర. ఇక రాజ్కి ఒక సిస్టర్ కూడా ఉంది, ఆవిడ పేరు శీతల్ నిడుమోలు. ఈవిడ ప్రస్తుతానికి అమెరికాలో సెటిల్ అయింది. నిజానికి రాజ్ నిడుమోలు సిస్టర్ అయిన శీతల్ నిడుమోలు గారిది కూడా ప్రేమ వివాహం అని చెప్పాలి. ఈవిడ భర్త ఒక French man, French IT consultant అయిన బెనోయిట్ కులేజా అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. పైగా ఈవిడకి ముగ్గురు కొడుకులు. ఇక తన ముగ్గురు కొడుకులకి కూడా తెలుగు పేర్లు పెట్టుకోవడం ఆశ్చర్యం. విష్ణు, మాధవ, కేశవ అంటూ తన ముగ్గురు కొడుకులకి తెలుగు పేర్లు పెట్టడం మాత్రమే కాదు, ఆమె తన ఇంట్లో కూడా సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయ పద్ధతులన్నీ చాలా చక్కగా పాటిస్తూ ఉంటుంది. ఒక బిజినెస్ కన్సల్టెంట్గా, ఫ్రీలాన్స్ బిజినెస్ కన్సల్టెంట్గా పనిచేస్తున్న శీతల్ నిడుమోలు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల విషయాలని అందరితో పంచుకుంటూ ఉంటుంది. అలా తన తల్లిదండ్రులతో కలిసి ఉండే క్యూట్ మూమెంట్స్ని, తన ముగ్గురు కొడుకులు మరియు తన భర్తతో ఉండే క్యూట్ మూమెంట్స్, అందులోనూ ముఖ్యంగా ఇంట్లో తెలుగు పద్ధతులని, సాంప్రదాయాలని, హిందూ తత్వాన్ని ఎంతో చక్కగా పాటిస్తూ అన్ని రకాల విషయాలని అందరితో పంచుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే తన బ్రదర్ రాజ్ నిడుమోలు సమంతాల పెళ్లి జరిగిందో ఎమోషనల్ అవుతూ ఆ పెళ్లి మూమెంట్స్ తనకి ఎంతో ఆనందాన్ని కలిగించాయని, వాళ్ళిద్దరూ హ్యాపీగా జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నాము అంటూ పెళ్లిలో సమంతతో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేయడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి రాజ్ నిడుమోలు మాత్రమే కాదు, అతని సిస్టర్ కూడా ఒక ప్రేమ వివాహం చేసుకుంది. ఒక ఫారినర్నే కానీ తెలుగు సాంప్రదాయ పద్ధతిలో ఆవిడ కట్టు బొట్టు, మాట తీరు, ఆవిడ పద్ధతులన్నీ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇంకొకసారి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.